హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. Rakhi పండగ వచ్చింది అంటేనే అనేకమైనటువంటి ఎమోషన్స్తో కూడుకున్నటువంటిది ఈ పండగ. ఎంత దూరంలో ఉన్నా సరే రాఖీ పండగ వచ్చింది అంటే తోబుట్టువులపైకి మనసు పడి ఏదో ఒక తెలియని సంతోషం అనిపిస్తుంది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పెంపొందించుకునేలా ఉంటుందన్నమాట ఈ పండగ. ఇది పూర్వం నుండి వస్తున్న ఆనవాయితీ అన్నమాట. నాకు నువ్వు, నీకు నేను రక్ష అనే విధంగా ఈ రాఖీని కడతారు. అసలు ఈ రాఖీ పండగ ఎలా వచ్చింది అంటే, మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడిని సంహరించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడన్నమాట. అదే సమయంలో తన చేతికి అనుకోకుండా గాయమైందంట. ఆ గాయాన్ని చూసినటువంటి ద్రౌపది వెంటనే తన చీర కొంగుతో శ్రీకృష్ణుడి వేలికి రక్షగా చుట్టిందంట. అది చూసినటువంటి కృష్ణుడు తన సోదరునిగా భావించి వెంటనే ద్రౌపది స్పందించడంతో తనకు ఎల్లవేళలా అండగా ఉంటాననేసి కృష్ణుడు హామీ ఇచ్చాడంట. అప్పటి నుండి రాఖీ పండుగకు నాంది ప్రారంభం అయ్యిందని చెప్తూ ఉంటారు. తర్వాత కౌరవుల మధ్య అవమానం ఎదుర్కొంటున్న సమయంలో ద్రౌపదికి శ్రీకృష్ణుడు అండగా నిలిచాడన్నమాట. ఈ రాఖీ పండుగకు సంబంధించి పురాణాల్లో చాలా రకాల కథలు ఉన్నాయి. అందులో ఇదొకటి అన్నమాట. మా ఆడబిడ్డ వచ్చి రాఖీ కట్టిన తర్వాత నేను కూడా మా అన్నయ్యకు కడదామనేసి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళడం అయింది. నేను వెళ్ళే వరకు నా రాక కోసం మా వదిన అయితే ఎదురు చూస్తూ ఉంది. నేను వెళ్ళి వాళ్ళకు రాఖీలు కట్టిన తర్వాత తను వాళ్ళ అన్నయ్య వాళ్ళకు కట్టడానికి వెళ్తుందన్నమాట. అందరం కూడా దగ్గర దగ్గర ఊళ్ళలో ఉన్నాం కాబట్టి ఇలా కుదిరిపోతుంది అంతే. రాఖీ పండగ రోజంతా సంతోషంగా ఇలా గడిచిపోయిందన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.